ఓకే.
నమస్తే గురుగారు. యా.
నమస్తే.
నేనైతే చాలా హ్యాపీగా మాట్లాడదామని ఈరోజు బయటకు వెళ్ళి స్ట్రక్ అయిపోయానండి. కానీ ఎలా అయినా జాయిన్ అవ్వాలి మీటింగ్ అని వచ్చాను. అయితే ఇది మాట్లాడినా సార్?
ఓకే అమ్మా, ఓకే, మాట్లాడు.
ఇది నాకు చాలా హెల్త్ ఇష్యూస్ ఉండేవండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ప్రీవియస్గా నేను ఈ 2 మంత్స్ క్రితం, నాకు 2 మంత్స్ అయింది నేను జాయిన్ అయ్యి. ఈ 2 మంత్స్ క్రితం ఏంటంటే నాకు న్యూరోపతి ఇష్యూ ఉండేదండి. అసలు నుంచోలేకపోయేదాన్ని నేను. ఈవెన్ మంచం నుంచి దిగి నడవడానికి నాకు చాలా అతి కష్టంగా ఉండేది. అయితే తర్వాత నేను ఒకరోజు మా ఫ్రెండ్ హిమజా గారితో చెప్తే, ఇలా మీరు యోగా ట్రై చేస్తానంటే ఒకసారి జాయిన్ అవ్వండి, మా అత్తయ్య గారికి మా మదర్కి అందరికీ నాకు హెల్త్ ఇష్యూస్ అన్నీ సాల్వ్ అయిపోయినాయి, ఒకసారి మీరు ట్రై చేయండి అని చెప్పారు. సరే నేను ఇమీడియట్గానే జాయిన్ అయ్యానండి. నేను 6:45 బ్యాచ్కి జాయిన్ అయ్యాను. ఈవెన్ నేను యోగాకి జాయిన్ అవ్వడానికి ఒక 1 వీక్ ముందు వరకు కూడా నేను నా న్యూరోపతి ఇష్యూతో చాలా ఇబ్బంది పడ్డాను అనమాట. ఒక 15 డేస్ అలా హాస్పిటల్స్కి తిరగడం, ఆ ఎంఆర్ఐ స్కానింగ్స్ ఇవి మొత్తం, అంటే ఎప్పుడూ అదే చేస్తారండి, కరెంట్ షాక్ ఇచ్చి అలా చేయడం, ఇవన్నీ చాలా ఫేస్ చేసేసాను నేనైతే. ఇంకా నాకు ఒక పాయింట్ ఆఫ్ టైంలో అక్కడికి కాలు కట్ చేసేసుకోవాలి అన్నంత ప్రాబ్లం కూడా ఫేస్ చేశాను అనమాట. అంత పెయిన్ వచ్చేస్తుంది, ఎమోషనల్గా కూడా చాలా నలిగిపోయేదాన్ని. ఇంట్లో ఎవరైనా మాట్లాడుతుంటే కూడా నాకు ఆ పెయిన్ వచ్చినప్పుడు పక్కన వాళ్ళు ఎవరైనా మాట్లాడుతుంటే చాలా డిస్టర్బెన్స్గా అనిపించేసేది అనమాట. అంటే నేను ఇక్కడ బాగా ఎంత పెయిన్ పడుతున్నానో అనేది నేను వాళ్ళకి చెప్పలేకపోయేదాన్ని. వాళ్ళు వచ్చి ఏదన్నా బాగుందా, ఎలా ఉంది ఇప్పుడు అని అడిగినా కూడా నాకు ఏదో నొప్పిగా ఉండేది. నేను జాయిన్ అయిన తర్వాత, యోగా జాయిన్ అయ్యి నేను చేస్తున్న తర్వాత ఈవెన్ నా బాడీ ఎంత ఫ్లెక్సిబుల్గా ఉంటుందని కూడా నాకు తెలీదు. బట్ నేను పర్వాలేదు కొంచెం weekly weekly step by step step by step sir చెప్పినవన్నీ చేస్తా, ఈ వీక్లో ఇది కొంచెం ఓవర్కమ్ చేయాలి, ఈ వీక్లో ఇది కొంచెం ఈ ఆసనం బాగా చేయాలి అన్నట్టుగా నేను ప్లాన్ చేసుకుని సార్ చెప్పినట్టు నేను ఫాలో అయిపోయానండి. అయితే నాకు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నాకు నేను ఆ న్యూరోపతి ఇష్యూ ఫేస్ చేయలేదు. న్యూరోపతి ఇష్యూ ఏంటంటే నర్వ్ సెన్సిటివిటీ అనమాట. అసలు అక్కడ ఇలా వేలుతో టచ్ చేసినా కూడా నాకు విపరీతమైన నొప్పి వచ్చేస్తుంది. అలాంటిది నడవాలంటేనే నాకు చాలా చాలా అంటే చాలా కష్టంగా ఉండేది. ఇంకా అది నాకు ఈ 2 మంత్స్ నుంచి అయితే నేను ఫేస్ చేయలేదండి. దట్టు ఏంటంటే నా బెస్ట్, నాకు అన్నిటికన్నా నచ్చింది ఏంటంటే యోగా అంతా అయిపోయిన తర్వాత ప్రాణాయామ చేపిస్తారు గురువుగారు, అది నా ఫేవరెట్ అండి. ఇంకా ప్రాణాయామ చేపించినప్పుడు మాత్రం నాకు చాలా పీస్ఫుల్గా, కామ్గా, మైండ్ అంతా చాలా కామ్గా అనిపిస్తుంది అనమాట. అండ్ ఈవెన్ ఇంకొకటి ఏంటి, నేను ఒక 3 kgs loss అయ్యానండి ఈ 2 మంత్స్లో.
ఇది ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే ఎవరో చెప్పారు మనం జాయిన్ అయ్యాము అనేది కాకుండా మనకి మనకి సెల్ఫ్ కన్సిస్టెన్సీ ఉండి మనకి మనం గిఫ్ట్ ఇచ్చుకుంటున్నట్టేనండి ఈ యోగాలో జాయిన్ అవ్వడం. సార్ చెప్పింది చెప్పినట్టు చేస్తే ఆ ఒక్క గంటన్నర మనం మన కోసం మనం చేసుకున్నదే ఇది. ఏదైనా మన హెల్త్ ఇష్యూస్ అన్నీ మెల్లమెల్లగా one by one, one by one అన్నీ సాల్వ్ అయిపోతాయండి. అసలు నాకు తెలిసి సార్ చెప్పే దాంట్లో నాకు ఫస్ట్ మంత్లోనే సాల్వ్ అయిపోయిందంటే ఇంకా చాలామంది చాలా ఇష్యూస్ ఫేస్ చేస్తూ ఉంటారు, బ్యాక్ పెయిన్ అని అలా. నాకు తెలిసి మెల్లమెల్లగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఓవర్కమ్ అయిపోతుంది, అవన్నీ గెట్ రిడ్ అయిపోతాయండి, అసలు ఏం ఉండవు నాకు తెలిసి. నా అనుభవం ప్రకారం చెప్తున్నాను. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి. ఈవెన్ నేను మా బాబుని హాలిడేస్లో మా బాబుకి కూడా ఇప్పటి నుంచి అలవాటు చేయాలనుకుంటున్నాను. హాలిడేస్ ఎప్పుడు ఇస్తారా అని చూస్తున్నాను. అది చాలా thanks గురువు గారు, thanks అండి సో మచ్.
ఓకే, thank you, ధన్యవాదాలు.